పవిత్ర గోదావరి నది పక్కన ఉన్న పుణ్యక్షేత్రం లాంటి రాజమండ్రి పరువు ప్రతిష్టలను దిగజార్చే విధంగా మాజీ ఎంపీ మార్గాని భరత్ నీచ రాజకీయాలు చేస్తున్నాడని టీడీపీ నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు, నాయకుడు బేసిరి చిన్ని మండిపడ్డారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం వారు మీడియాతో మాట్లాడారు. రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు పై బురద జల్లేలా దురుద్దేశంతో రాజమండ్రి ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ఫేస్బుక్ రాజకీయాలు చేస్తున్నాడని ధ్వజమెత్తారు. రాజమండ్రిలోని స్పా సెంటర్లలో అసాంఘిక కార్యకలాపాలు భరత్కు కనిపించలేదా అని ఆయన ప్రశ్నించారు. కూటమి అధికారంలోకి రాగానే తమ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాటిని అరికట్టేందుకు పోలీస్ అధికారులతో చెప్పి కఠిన చర్యలు చేపట్టారని తెలిపారు.
భరతరామ్ అతను ఖాళీగా ఉండి మరి ఏదైతే రీల్స్ చేస్తూ గతంలో వేరే వాళ్ళతో చేయించేవాడు, కానీ ఈ రోజుని అతనే ఆ యొక్క ఛానల్లో వచ్చిన కథనాన్ని కట్ చేసి అతని సొంత డబ్బి పోస్టులో పెట్టుకునే పరిస్థితికి మార్గాని భరతరాం దిగజారాడు. మరి ముఖ్యంగా రాజమండ్రి సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో మరి అసాంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయని ఒక ప్రతిపక్ష హోదాలో పార్టీలో ఉన్న నాయకుడిగా అతను ఆలోచించిన విధానం మరి రాజమండ్రి పట్ల ఆయన పెట్టిన పోస్టును బట్టి విధేయత తెలుస్తుంది. ఎందుకంటే ఏదో విధంగా రాజకీయం చేసి ఆదిరెడ్డి వాసు గారి మీద మరి ఎన్డీఏ కూటమి నాయకుల మీద బురద జల్లాలనే ప్రయత్నం ఆయన చర్యను బట్టి మనం గ్రహిస్తున్నాం. నువ్వు గత 5 సంవత్సరాల కిందట మరి నువ్వు ఒక అధికారంలో ఉన్నావు, ఒక అధికార పార్టీలో ఒక ఎంపీగా కొనసాగావు. మరి స్పా సెంటర్లు మరి అధికంగా మరి ఏ యొక్క సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో లేవా? అప్పుడు కనబడలేదా? పాత వీడియోలు అది కథనం వస్తే దాన్ని పట్టుకొని ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో మా ఒక ప్రభుత్వంలో జరుగుతుందని నువ్వు బురద జల్లే ప్రయత్నం చేస్తావు.
వారి కృషి ఫలితంగా అది ఆ నిర్మాణం పూర్తయితే అందులో సచివాలయం పెట్టేద్దామని ప్రయత్నం చేశాం. కానీ ఎంతో చైతన్యవంతమైన ప్రజలు సచివాలయాన్ని అడ్డుకొని ఈ రోజుని ఆదిరెడ్డి వాసు గారు దాన్ని ప్రజలందరికీ అందుబాటులో తీసుకొస్తే ఎంతో ఆనందంగా భవనాన్ని వినియోగించుకుంటా ఉన్నారు. నిర్మాణాత్మకమైన రాజకీయాలు చేయాలి. ఫేస్బుక్ రాజకీయాలు చేసే నువ్వు అబాసు పాలయ్యావు. గ్రౌండ్ రియాలిటీ తెలియదు నీకు. 73,000 ఎంతో అభివృద్ధి సాధించేశారు సాధించేశారని చెప్పావు. మీరు సాధించేస్తే రాజమండ్రిలో 73,000 మెజార్టీతో నిన్ను ఎందుకు ఓడించారు ప్రజలంటే, ఇక్కడ ప్రజలకే పనికొచ్చే ఏ కార్యక్రమం కూడా చేయలేదు. నువ్వు చేసిన అభివృద్ధి అంతా కూడా ఫేస్బుక్ రీల్స్ చేసుకోవడానికి, ఆ లైకులు చూసి ఆనందించడానికి మాత్రమే తప్ప ప్రజలకు ఉపయోగపడలేదు. ప్రజలకు ఉపయోగపడితే అసలు కనీసం పోటీలో ఉండేవాడు కదా, 73,000 మెజార్టీతో ఎందుకు ఓడిపోతావు? గ్రౌండ్ రియాలిటీ తెలిసి ఏ రాజకీయ నాయకుడికైనా సరే ఇంత ఘోరమైన ఓటమి నువ్వు ఆదిరెడ్డి వాసు గారిపై చవి చూసిన తర్వాత మళ్ళా రాజమండ్రిలో రాజకీయాలు అని చెప్పేసి తిరిగే పరిస్థితులు ఉండవు. కానీ సిగ్గు ఎగ్గు లేకుండా ప్రజల మధ్యలో తిరగకుండా ఓన్లీ ఫేస్బుక్ రాజకీయాలకు పాల్పడుతూ పబ్బం గడుపుకుంటా ఉన్నాం.